ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు. హైవే నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎగ్జాక్ట్గా మూడు కిలోమీటర్ దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. హైవే నుండి రైల్వే ట్రాక్ ఒక కిలోమీటర్ దగ్గరలో ఉన్నదండి. ఈ వీడియో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా ఒక ఎకరం ఒక లక్ష రూపాయల నుండి కోటి రూపాయల వరకు అందుబాటులో ఉన్నాయి. ఏదైనా మీరు పెట్టే బడ్జెట్ను బట్టి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు. పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్లో బోరు ఉన్నది, మూడించుల వాటర్ వస్తాయి. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు. పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ఈ ల్యాండు వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe subscribe. Sir నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ ఇది మొత్తం ఎన్ని ఎకరాలు సార్? ఇది
పద్నాలుగు ఎకరాలు పది సెంట్లు,
పద్నాలుగు ఎకరాల పది సెంట్లు. ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు?
పన్నెండు లక్షలు.
పన్నెండు లక్షలు చెప్తున్నారు. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా, పొదిలి.
మండలము, మున్సిపాలిటీ, పంచాయతీ?
పొదిలే. పొదిలే.
ఓకే. పొదిలి సిటీ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
మూడు లోపు.
మూడు లోపు. అంటే ఇప్పుడు హైవే ఉంది కదా, ఒంగోలు టు కర్నూలు హైవే.
హైవే హైవే నుంచి
ఆ హైవే నుండి ఈ ల్యాండ్ దగ్గరికి మూడు కిలోమీటర్ వస్తుంది. ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషనా?
నాలుగు లింకులు ఉన్నాయి.
నాలుగు లింకులు ఉన్నాయి. బ్యాంక్ లోన్ వస్తుందా?
అన్నీ వస్తాయి.
పక్క రిజిస్ట్రేషన్, బ్యాంక్ లోన్ వస్తుంది. వీళ్ళు ల్యాండ్ ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా లేకపోతే పిత్రాజితమా?
కొన్నదే కొన్నది కాబట్టి కదా లింకులు వచ్చేది.
ఓకే, వీళ్ళు కొన్నారు కాబట్టి నాలుగు లింకులు ఉన్నాయి. ఓకే, పక్క registration, document clear, bank loan.
ఏం ఇబ్బంది లేదు.
ఓకే, నేల రెడ్ సాయలా బ్లాక్ సాయలా?
ఎరుపే.
Full red. Okay, ఈ ల్యాండ్ ఇప్పుడు ప్రజెంట్ ఏం పంట వేస్తున్నారు?
కంది
కంది. ఏమేమి పంటలు వేసుకోవచ్చు ఈ ల్యాండ్లో ఇక్కడ?
కంది వేసుకోవచ్చు, బొబ్బర్లు వేసుకోవచ్చు, పొగాకు వేసుకోవచ్చు, మిరపతోట వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు.
ఏ పంట అయినా వేసుకోవచ్చు. హైవే నుండి మూడు కిలోమీటర్లు.
సొద్ద సొద్ద వేసుకోవచ్చు.
ఓకే, రైల్వే ట్రాక్ ఎంత దూరంలో ఉంది?
ఒక కిలోమీటర్ ఉంటుందేమో.
రైల్వే ట్రాక్ ఒక కిలోమీటర్ దగ్గరలో ఉంది. హైవే నుండి మూడు కిలోమీటర్లు. ఓకే, ఈ ల్యా ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
ఒకటి ఉంది, మూడు ఇంచులు వస్తాయి.
ఎన్ని ఇంచులు వస్తాయి నీళ్ళు? మూడు ఇంచులు వస్తాయి. కరెంట్ ఉంది ఈ ల్యాండ్లో?
పక్కనే పక్క చేలోనే ఉంది.
ఈ ల్యాండ్ పక్కనే కరెంట్ ఉన్నది. పద్నాలుగు ఎకరాల పది సెంట్లు. ఒక ఎకరం ఎంత చెప్తున్నారు?
పన్నెండు లక్షలు.
ఒక ఎకరం పన్నెండు లక్షలు. ఫైనల్ రేటా కూర్చుండి మాట్లాడొచ్చా?
కూర్చొని మాట్లాడొచ్చులే.
కూర్చుంటే మాట్లాడతారు. పన్నెండు లక్షలు ఫైనల్ రేట్ ఏం కాదు, కూర్చుంటే మాట్లాడొచ్చు. పక్క registration, document clear, bank loan వస్తుంది. Okay, thank you.